ఏం మామా?
ఏం జాను, రా కూర్చో. అన్నం తింటివా?
తింటే.
ఊనా, పండగ కదా, ఏం చేసినారమ్మా?
అన్నీ చేసినారు మామ.
ఊనా, ఇంతన్నది ఎత్తివే ఏందన్నా?
మీ ఇంట్లోనే చేసింటారు కదా మామ.
అట్లాంటివే చేసినారులే.
ఏంది మామ చదువుతున్నా?
ఏంది ఇలా ఏందో రాసుకోంటి పాట చూసుకుంటా ఉంటే నేర్చుకుందామని.
వర్షం బలబడి కదా మామ రాత్రి.
అవును, బ్రహ్మాండంగా పడి జాను. అవును జాను, వర్షం అంటే గుర్తొచ్చా, మీ ఇంట్లో గొడుగుందా?
గొడుగు లేదు మామ, గొరిబొడుగుంది.
గొర్రి బొడుగు కాదు బా, వానొత్తే పట్టుకుంటారు చూడు గొడుగు. వానొత్తే పట్టుకోవా నువ్వు?
వానొత్తే నీళ్లు గాని పట్టుకుంటాం మేము.
నీళ్లు పట్టుకుంటారా? నీళ్లు ఇట్లా పట్టుకుంటే సిక్కుతాయా?
ఇట్లా పట్టుకోము, బిందులతో పట్టుకుంటాము.
కా జను, వడగండ్లు పై నుంచి కిందికి ఎందుకు పడతాయి?
కింద నుండి పైకి పడవు కాబట్టి.
కింది నుంచి పైకి పడవు, ఎప్పుడైనా వడగండ్లు పై నుంచినే కిందికి పడేది.
నీకు తెలిసినప్పుడు మరి నన్ను ఏంటికి అడిగేది?
బుద్ధి లేక.
నిజమేలే.
మీ ఇంట్లో కుక్క ఉంది కదా, మీ కుక్క పేరు ఏం పేరు?
అసెత్తు.
నేను అడిగింది నా పేరు కాదు.
నేను చెప్పిండేది కానీ నీ పేరు కాదు, మా కుక్క పేరు.
నువ్వు స్కూల్ నుంచి వస్తున్నావు అనుకో, సడన్గా వర్షం పడింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
తడుస్తా.
తడవకుండా ఉండాలంటే ఏం చేయాలా?
వర్షం పడకూడదు.
జాను, స్కూల్లో నీ ఫ్రెండ్స్ పెన్నులు కానీ పెన్సిల్ కానీ ఎప్పుడైనా కొట్టేసినారా?
అంత అవకాశం వాళ్ళకి ఈను మామ, ఎందుకంటే వాళ్ళవే నేను కొట్టేస్తా.
నువ్వు రోడ్డు అంటే పోతున్నావు అనుకో, 100 రూపాయల నోటు కనపడింది అనుకో, ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు?
తీసుకుంటా. నువ్వు?
నేనైతే పసుపు కుంకుమ ఊదిగడ్డలు తెచ్చి పూజ చేసి టెంకాయ కొడతా. కాకపోతే 100 రూపాయలు చిక్కితే ఏం చేస్తారంట, అడిగే కన్నా బుద్ధి ఉండల్లా.
ఈరోజు పండగ కదా, ఏం చేసినారు?
పండగ చేసినారు.
మీ ఇంట్లో దోమల బ్యాట్ ఉందా?
లేదు.
ఎలా?
మా ఇంట్లో దోమలు క్రికెట్ ఆడవు.
నువ్వన్నా ఆడతావా?
ఆడను.
ఏంటికి?
మా ఇంట్లో దోమలే ఆడినప్పుడు నేనేంటి ఆడతా?
నీ పూర్తి పేరు ఏం పేరు?
జాహ్నవి.
మరి ఏంటికి అందరూ జాను అంటారు?
నీ పూర్తి పేరు ఏం పేరు?
అశ్వర్త నారాయణ.
మరి నిన్నేంటికి అసెత్తు గిసెత్తు అంటారు?
నీకు సైకిల్ దొక్కేది వచ్చా?
రాదు.
ఎలా?
అది ఎప్పుడు నన్ను తొక్కమనిలే.
మొబైల్ చూసేది వచ్చా?
ఓ బ్రహ్మాండంగా వచ్చు.
మరి అది అడిగిందా నన్ను చూడని?
నా కళ్ళు చూడమని చెప్పినాయి.
నేను వీడియోలు చేస్తా కదా, నా వీడియోలు చూసినావా నువ్వు?
లేదు.
ఎలా?
నీ వీడియోస్ చూసి మా పక్కింటి పాపకి జ్వరం వచ్చింది. నువ్వు పాటలు బాగా పాడతా అంట కదా మమ్మ.
ఏ ఊరు చెప్పిరి జాను? నేను పాటలు బ్రహ్మాండంగా పాడతా, చాలా ఇష్టం నాకంటే. పాడుతున్నా ఇప్పుడు?
వద్దులే.
ఎలా?
మీ పక్కింటోళ్ళు పాప ఏడుస్తా అంటే పాట పాడమని అడిగినారంట కదా.
చిన్న పాప ఏడుస్తా అంటే నన్ను పాట పాడమని అడిగిరి. ఏందనుకున్నావు నా పాట అంటే?
పాడినాక కూడా ఒక మాట అన్నారంట కదా మమ్మ.
ఏమన్నారని?
నీ పాట కన్నా మా పాప ఏడుపే బాగుందన్నారంట కదా మమ్మ.
ఎవరు చెప్పిరి బా? వాళ్ళు నా పాటని నా టాలెంట్ని గుర్తించలేదు.
గుర్తించినారు కాబట్టే తొందరగా పాట కనుక్కొని ఆపమన్నారు.
లేదంటే ఆ చిన్న పాపని డాక్టర్ తా పిలిచేవాల్సి వచ్చు. నువ్వు పాటలు పాడి జనాల్ని ఏం చేయాలనుకుంటున్నావు మామ?
ఏపా నా పాట అంటే ఏందనుకుంటున్నావు? నా పాట అన్నా నా గొంతు అన్నా జనాలు పడి చచ్చిపోతారు. నా తాకి పాటలు నేర్చుకుంటే ఎంతోమంది వస్తుంటారు, నేనే నేర్పిను.
బతికిపోయినారు.
నా పాటనే పేర్లు పెడుతుంటావా? చూస్తావా నా టాలెంట్? పాడమంటావా?
అయ్యో వద్దు స్వామి, నువ్వు పాటలు పాడి నేను విని నాకేందన్నా ఒకటయ్యి హాస్పిటల్ పోతే యాడ నేను.
నా పాటని అవమానిస్తాడావు.
లేదు మామ, అనుమానిస్తాను నీ పాటని. నీకొచ్చే పనులు చేయి మామా.
నాకు డ్యాన్స్ గానొచ్చు.
అమ్మయ్య మహానుభావ, దాంట్లో కానీ నీకు ప్రవేశం ఉందా?
చూస్తావా డ్యాన్స్? నా డ్యాన్స్ టాలెంట్ ఏమంటావా ఇప్పుడు మితి మీద చూడు.
మామ పాదమిద్ది మామ, బారిక్కున్నావు నువ్వు డాన్స్ చేసి ఇదేమన్నా అయితే వాళ్ళు ఆడుకొత్తది కట్టుకుంటారు మామ.
నా డ్యాన్స్నే పేర్లు పెడతావా? మొన్న పెళ్ళిలో డ్యాన్స్ వేసినా చూడలేదా నువ్వు?
లేదు.
మంచి డ్యాన్స్ మిస్ అయినావు నువ్వు.
బతికిపోయినా స్వామి.
అంటే నా డ్యాన్స్నే పేర్లు పెడతావా నువ్వు?
నువ్వు ఆ డాన్స్ చేసి పెళ్లి కూతురు హడలిపోయిందంట కదా మామ. నిన్న అది లేకోకుండా తిప్పలా అన్నారంట కదా మామ అందరూను. ఊరికే ఉండొచ్చు కదా మామ, యాళ్ళు లంపట పెట్టుకుంటావు, అందరితోని తిట్లు తింటా అంట కదా మామ. ఊరికే తిని ఇంట్లో ఉంటే ఏమి?
వీనికి తిండి దొరక్క ఇట్లా తయారైనాడని అందరూ అనుకుంటున్నారు మామా.
అందరూ అనుకుంటున్నారా నీ మనసులో మాట ఏమన్నా?
అది కూడా నిజమే అనుకో.
పో ఫస్ట్ ఇంటికి పో, బయట నుంచి. అంతా అవతారం అన్నీ అదే ఏం దేంట్లో మాట్లాడుతుంది. పో ఫస్ట్, నేను పాట పాడుకోవాలా.
అమ్మయ్యో వద్దు స్వామి, నేను పోతా. నమస్కారం స్వామి, పోయొత్తా నేను.
నా టాలెంట్ ఎవరూ గుర్తించలేరు. ఎవరు గుర్తించకపోయినా నేనంతకు నేనే పాడుకుంటే నేనంతకు నేనే డ్యాన్స్ చేస్తా.